బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, ఏ పిల్లలైతే హండ్రెడ్ పర్సెంట్ నిశ్చయ బుద్ధిగా ఉంటూ ఉంటారో వారు తమను హండ్రెడ్ పర్సెంట్ సమర్పణ చేసుకుంటారు. అనగా తన యొక్క సూక్ష్మాతి సూక్ష్మమైన సంకల్పాలు కూడా బాపుకు సమర్పణ చేస్తారు. ఎందుకంటే బాపు పైన పూర్తి నిశ్చయం ఉంటుంది. బాపు కేవలం నావాడు ఈ సమయంలో అనే నిశ్చయము ఉంటుంది. ఆయన నా యొక్క ప్రతి ఒక్క సెకండ్లో శీఘ్రాతి శీఘ్రంగా మరి నన్ను సీట్లో సెట్ చేస్తారు, కూర్చోబెడతారు. అనగా బాప్ సమానమైన సీట్లో సెట్ చేసి విశ్వ పరివర్తన కార్యంను నా ద్వారా చేయిస్తారు అనేటువంటి నిశ్చయ స్థితిలో స్థిరంగా ఉంటూ ప్రతి ఒక్క ఆటుపోట్లను, అప్ అండ్ డౌన్స్ను ఈజీగా క్రాస్ చేసి బాపు యొక్క శ్రీమతమును హండ్రెడ్ పర్సెంట్ ఫాలో చేస్తూ ఉంటారు. బాప్ అయితే మీ అందరికీ ఇప్పుడు సంపన్నంగా తయారు చేయటం కోసమే వచ్చి ఉన్నారు. కానీ పిల్లలైనా మీరు బేహద్దు కార్యం చెయ్యాలి. మీ యొక్క ప్రతి ఒక్క మార్గమును క్రాస్ చేస్తేనే మీరు చేరుకోగలుగుతారు. మీరైతే సంతోషంగా, ఉత్సాహ ఉల్లాసంగా ఉండాలి. ఇది అంతిమ దుఃఖంతో నిండిన సమయం. మీ యొక్క సాతి ఎవరు అయ్యారు? బేహద్ ఆల్మైటీ అథారిటీ, దుఃఖహర్త సుఖకర్త మీకు ఇప్పుడు సాతిగా ఉన్నారు. మీరు కూడా బాప్ సమానంగా దుఃఖహర్త సుఖకర్తగా కండి. బాపు మిమ్మల్ని అలా చేస్తూ ఉన్నారు. పిల్లలు, మీ యొక్క పరివర్తన మీకు చెప్పటం లేదు, కానీ అకస్మాత్తుగా పిల్లల యొక్క పరివర్తన కూడా జరుగుతుంది. కనుక ఉత్సాహ ఉల్లాసంలో ఉండండి. బాపు ఏదైతే అంటూ ఉన్నారో అది చెయ్యండి. ఈ విషయానికి హండ్రెడ్ పర్సెంట్ ఈ విషయం పైన నిశ్చయం పెట్టుకోండి. బాపు కూడా చాలా సహజంగానే సమయంలో పరివర్తన చేయించాలి అనుకుంటూ ఉన్నారు. మీరు కూడా ఆ విధంగానే తయారు కావాలి. అందరూ కూడా వాహు నా పిల్లలు, వాహు పిల్లలు అని అనే విధంగా ఉండాలి. అందుకని పిల్లలు ఆడండి, పాడండి, నవ్వండి, నాట్యం చేయండి, బేఫికర్ నిశ్చింతగా ఉండండి, సదా ఖుషీగా ఉండండి. మీ జీవితంలోని ప్రతి ఒక్క సెకండు ని ఎంజాయ్ చేస్తూ ఉండండి బస్. అందుకనే ఆనందమే ఆనందం. ఇది బ్రహ్మానందం, నిత్యానందం, పరమానందం, బేహద్కే బేహద్ పరం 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 ఆనందంగా తయారు అవ్వాలి. ఆ విధంగా మీరు ఉండాలి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.